హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు ఒక కర్రీ గురించి చూపిస్తున్నానండి. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, కూర పెండలం అంటారు దీన్ని. టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి సంక్రాంతి ఆ టైంలో మనకు కనిపిస్తూ ఉంటుంది విలేజ్ సైడు. ఇది ఎక్కువ కొండ ప్రాంతాల్లో దొరుకుతుంది. మా మామయ్య వాళ్ళకి ఇస్తారు గిరిజనులు, కూర పెండలం అంటారు. గుమ్మడికాయలున్న కూరపెండలు ఎక్కువ సంక్రాంతికి మా ఇల్లు నిండిపోతుందండి. మా మామయ్య వాళ్ళకి తెచ్చిస్తారు వాళ్ళు. మా హస్బెండ్ ఊరెళ్ళి తీసుకొచ్చారండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కోసేటప్పుడు వాటి తెమడ తెమడగా ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది టమాటా వేసి వండుకుంటే. నేను ఆల్రెడీ దీన్ని కుక్కర్లో పెట్టేసుకున్నానండి, మా హస్బెండ్ లంచ్ బాక్స్కి తొందరగా ప్రిపేర్ చేయాలని. ఆల్రెడీ ఆనియన్స్ను పచ్చిమిర్చి కోసి టమాటీ గట్ట వేసి కూర పెండలం పెట్టేసుకున్నాను. కొద్దిగా పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకున్నా. గరం మసాలా కూడా వేసుకొని కుక్కర్లో మూడు విజిల్లు వచ్చే వరకు పెట్టేసుకున్నాను. తొందరగా ఉడికిపోతుందని. నార్మల్గా కూడా ఉడికిపోతుందండి. పెండలంలో కొద్దిగా రెడ్ ఆ కలర్లో ఉన్నదంటే టైం పడుతుందండి. ఈ పెండలం వైట్గా ఉంది తొక్క తీసేటప్పుడు, నార్మల్గా అయినా ఉడికిపోతుందండి. నేను మూడు విజిల్లు వచ్చే వరకు పెట్టేసుకున్నాం. చాలా మెత్తగా ఉడికిపోయింది, జ్యూసీ జ్యూసీగా వచ్చింది. చాలా బాగుంటుంది కూడానండి టేస్టు. చాలామందికి తెలుసు కూడా ఈ కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బలం కూడా అండి. దుంప జాతుల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇది కూర పెండలం అండి. ఓకేనండి, thanks for watching. Bye.